జూనియర్ ఎన్టీఆర్ నటించిన what cinema TDP వర్గీయులెవరు చూడొద్దంటూ అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ బెదిరించారనే ఆరోపణలు తీవ్ర దుమారాన్ని లేపాయి. టీడీపీకి దూరంగా ఉంటున్న ఎన్టీఆర్ సినిమాని ఎందుకు చూడాలని దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ ప్రశ్నించినట్లు ఉన్నటువంటి ఒక ఆడియో వైరల్ కాగా, అనంతపురంలోని ఆయన క్యాంప్ ఆఫీస్ ముందు ఎన్టీఆర్ ఫ్యాన్స్ ధర్నాకు దిగారు. సోషల్ మీడియాలో లీక్ అయిన ఆడియోలో ఆయన గళం, మాటలు పోలి ఉండడంతో అభిమానుల్లో తీవ్ర ఆగ్రహం వెల్లువెత్తింది. లోకేష్ పేరు వస్తే సినిమా ప్రదర్శించవద్దు అన్న హెచ్చరిక జూనియర్ అభిమానుల్లో ఆగ్రహానికి దారితీసింది. ఎన్టీఆర్కు దగ్గుపాటి ప్రసాద్ క్షమాపణ చెప్పాలని అభిమానులు డిమాండ్ చేయడం జరిగింది. అనంతపురంలో మొదలైన కాక ఏపీలోని పలు జిల్లాలకు పాకింది. అన్ని ప్రాంతాల్లో ఎన్టీఆర్ అభిమానులందరూ కూడా ఆందోళనకు దిగడం జరిగింది. కాగా ఎమ్మెల్యే వ్యాఖ్యలు తెలుగుదేశం పార్టీలో కూడా కలకలం రేపాయి. ఈ ఘటన పైన సీఎం చంద్రబాబు నాయుడు గారు రియాక్ట్ అవ్వడం జరిగింది. నేతల నిర్లక్ష్య వ్యాఖ్యలు పార్టీ ప్రతిష్టను దెబ్బతీసేలా మారుతున్నాయని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ వ్యవహారం పైన కామెంట్ చేయడం జరిగింది. జరిగిన పరిణామంపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ అహంకారాలు, వర్గ పోరాటాలు పార్టీకి మాత్రమే కాదు ప్రజలకు కూడా నష్టం చేస్తాయని ఈ సందర్భంగా స్పష్టం చేయడం జరిగింది. సీఎం చంద్రబాబు జూనియర్ ఎన్టీఆర్ని విమర్శిస్తున్నట్లు ప్రచారం జరుగుతున్న ఆడియో తనది కాదని ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ స్పష్టం చేశారు. అనంతపురంలో గత కొద్ది రోజులుగా సాగుతున్న ఆధిపత్య రాజకీయ పోరులో భాగంగా నన్ను బద్నాం చేసేందుకు ఆడియోని సృష్టించారని ఎమ్మెల్యే ఆరోపించారు. తాను నందమూరి, నారా కుటుంబాల అభిమానని, ఎప్పటికీ అలాంటి విమర్శలు చేయబోనన్నారు. దానిపై విచారణ చేయాలని జిల్లా ఎస్పీని కూడా కోరామని, వాస్తవాలు వెలుగు చూస్తాయని ఎమ్మెల్యే తెలపడం జరిగింది. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతమైతే కఠిన చర్యలు తప్పవని సీఎం చంద్రబాబు నాయుడు గారు సూచించారు. నేతలు, ఎమ్మెల్యేల వ్యక్తిగత నిర్ణయాలు పార్టీకి చెడ్డ పేరు తీసుకువచ్చేలా ఉంటే ఇక సహించబోమని ఆయన స్పష్టం చేశారు. చిన్న విమర్శకే ఆస్కారం ఇవ్వకుండా బాధ్యతతో ప్రవర్తించాలని ఎమ్మెల్యేలందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు సూచనలు ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఇటు విషయం పైన జూనియర్ ఎన్టీఆర్ గారి విషయం పైన కూడా ఎమ్మెల్యే గారిని మందలించినట్లుగా వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి.